హాయ్ అండి అందరికీ. దొండకాయ పచ్చడి చేస్తున్నాను. దొండకాయలు, పచ్చిమిర్చి, హాఫ్ ఆనియన్, పుదీనా, కొత్తిమీర, నువ్వులు, ధనియాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసి లైట్గా ఫ్రై చేయాలి. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అన్ని వెజిటబుల్ ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ధనియాలు, నువ్వులు యాడ్ చేసి మెత్తగా చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. నువ్వుల పొడి, వెల్లుల్లిపాయ రెబ్బలు, చింతపండు, నానబెట్టిన చింతపండు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకో కావాల్సిన దానికి కావాల్సినంత సాల్ట్ వేసుకొని మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలి. దాంట్లోకి తాలింపు పెట్టేసి తాలింపు పెట్టాలి. పోపు గింజలు యాడ్ చేసుకొని తాలింపు వేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసేసాం కదా, అంతా మంచిగా కలిపేసుకోవాలి.
చూడండి, tasty tasty ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి రెడీ అయిందండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తింటే చాలా tasty గా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఇష్టమైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.